ప్రకాశం జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం వారిలో సరికొత్త ఆలోచనలు ఆరంభమయ్యాయి. జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండి అప్పట్లో కాంగ్రెస్, ప్రస్తుతం వైసీపీలో రాజకీయ ఆధిపత్యం చెలాయిస్తున్న నియోజకవర్గాల్లో గిద్దలూరుతో పాటు కనిగిరి, దర్శి అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ టికెట్లు వేరే సామాజిక వర్గాలకు కేటాయించడం కూడా వారిలో చర్చనీయాంశమైంది. పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరుతో పాటు మార్కాపురం, కనిగిరిల నుంచి tdp రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులను రంగంలోకి దించింది. కేవలం మార్కాపురం నుంచి మాత్రమే వైసీపీ ఆ సామాజిక వర్గ అభ్యర్థికి అవకాశం ఇచ్చింది. స్థానిక పరిస్థితులతో పాటు ఈ అంశం కూడా ఆ వర్గ ఓటర్లలో చర్చనీయాంశమైంది. గిద్దలూరు నగర పంచాయతీలో ఈ పరిస్థితి బహిరంగంగానే ఉంది. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మనం tdp అభ్యర్థి అశోక్ రెడ్డికి మద్దతివ్వాల్సిన అవసరం ఉందనే అభిప్రాయం ఆ రెడ్డి సామాజిక వర్గం ఓటర్లలో ఎక్కువగా వ్యక్తమవుతోంది. వైసీపీలో జరిగిన అన్యాయాన్ని చెప్తూ tdp అధినేత chandrababu ఇస్తున్న చేయూతను వివరిస్తూ అశోక్ రెడ్డిని గెలిపించాలని వారు ఊరూరా ఆ సామాజిక వర్గం నాయకులు ప్రచారం ప్రారంభించారు. రెడ్డి సామాజిక వర్గం ప్రభావం బాగా ఉన్న అనేక మండలాల్లో దీని ప్రభావం బాగా పనిచేస్తుంది. వైసీపీకి రాజీనామా చేసిన అశోక్ రెడ్డి, సాయి కల్పనారెడ్డి చేరిక వైసీపీకి పెద్ద నష్టంగా చెప్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం పట్ల జగన్ వివక్షపై వారిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. లోక్సభ అభ్యర్థిగా సిద్ధా రాఘవరావు రంగంలోకి రావడం tdp కి అదనపు బలంగా కనిపిస్తుంది. గిద్దలూరు నియోజకవర్గంలో పదమూడు వేల వరకు ఆర్యవైశ్య సామాజిక వర్గం ఓట్లున్నాయి. వైసీపీ అభ్యర్థి రాంబాబు అదే సామాజిక వర్గం కావడం వల్ల ఇప్పటి వరకు ఆయన వైపే మొగ్గు ఉంది. ఈ సమయంలో రంగంలోకి వచ్చిన సిద్ధా ఆర్యవైశ్యులను ఏకం చేయడం ప్రారంభించారు. ఇటీవల కంభంలో ప్రచారం నిర్వహించిన ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టడం అందుకు ఉదాహరణ. దీంతో ఆర్యవైశ్యుల్లో tdp బలం బాగా పెరిగింది. అయితే ఆర్యవైశ్యుల్లో క్రాస్ ఓటింగ్ జరుగుతుందని, అందువల్ల రాంబాబుకు ఎలాంటి నష్టం జరగదన్న నమ్మకం వైసీపీ శ్రేణుల్లో కనిపిస్తోంది. ఆ పరిస్థితిని అధిగమించేందుకు ఆర్యవైశ్యులపై ప్రత్యేక దృష్టితో tdp నాయకత్వం పనిచేస్తోంది. మొత్తం మీద నియోజకవర్గంలో ఆరంభంలో కనిపించిన వైసీపీ సానుకూలత తగ్గిపోయి పోటీ నువ్వా నేనా అనే స్థాయికి చేరింది.